దోస్తులందరికీ నమస్తే. మరిన్ని ఎన్నికల అప్డేట్తో మేము ముందుకు వచ్చిన ప్రచార ప్రక్రియలో భాగంగా అభ్యర్థులు మెదిలే తీరు ఎలాగుండాలనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి మీరు రిజుడ్గా ఉండకండి. రిజుడ్గా అంటే ముభావంగా మొత్తం ముఖం ఇట్లా ఫ్రీజ్ చేసుకొని గట్టిగా ఉండకండి. అందరితోటి నవ్వుతూ మాట్లాడండి. మీరు అలా ఉండడం వల్ల జనాలు మీ మీద నెగిటివ్ అభిప్రాయం ఉండే అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా మీరు ఏ రకంగా కూడా కించపరిచే ప్రయత్నం చేయకండి. గెలిపోవడంలోనే తర్వాత మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత మీరు ఏమవుతుంది, వాళ్ళతో వీళ్ళు ఏమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ గెలవకపోతే కూడా పరిస్థితి వేరే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనుషులతోటి అన్ని సత్సంబంధాలు మెయింటైన్ చేయడం మనకు కంపల్సరీ. కాబట్టి మీరు అభ్యర్థిగా పోటున్నారు కాబట్టి అందరి కాళ్ళు మీ మీద ఉంటాయి కాబట్టి మీ పోచరు గీచరు, మీరు మాట్లాడే తీరు, మీరు అందరితోటి మెదిలే తీరు ప్రతి ఒక్కరు పరిశీలిస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఎలాంటి అభిప్రాయం ఉన్నా ఎవరి మీద మీరు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి అందరితోటి మంచిగా కలిసిమెలిసి మాట్లాడే ప్రయత్నం చేస్తేనే మీకు పాజిటివ్ సంకేతాలు ఉంటాయి తప్ప నేను గొప్ప, నేను నామినేషన్ వేసిన, నేను సర్పంచ్ అభ్యర్థిని, నేను రేపు పొద్దున సర్పంచ్ పీఠం మీద కూర్చుంటున్నా, నేను నా భార్య కూర్చుంటుంది అనే గర్వం మీలో కనబడితే మీకు ఓట్లు వచ్చేటి కూడా మైనస్ అయితే. ఇది నేను ఏవో ఎవరి మీద కోపంతో ద్వేషంతో చెప్పే వీడియో కాదు. జనాల నుంచి వెళ్ళి మాటలు విన్న తర్వాత కొందరికి వర్తిస్తుంది కాబట్టి ఇది not only ఒక విలేజ్ కాదు, చాలా విలేజ్లలో జరుగుతుందని తెలిసింది. అందుకే మీరు మెదిలే తీరు, మీకు సంబంధించిన బిహేవియరే మీ ఓట్ల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీ మాట తీరు కూడా ఓటు వేసేటోళ్ళు బంద్ అవుతారు, ఓటు వేయని వాళ్ళు కూడా మీకు వేద్దామని ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాట ఉన్ను మన సంబంధించిన పోయిచర్ గేచర్ వాళ్ళతో మెదిలే తీరు, మన బాడీ మూమెంట్స్ ఇవన్నీ ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి వీటిని పరిశీలన చేసుకొని ఆ రకంగా ముందుకు కోరు తప్ప వాళ్ళ అచ్చుడితో ఇటు ముఖం ఇటు పెట్టుడు ముఖాన్ని పెట్టకూరి. ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థి వస్తానంటే మరి నాతో మాట్లాడతారా మాట్లాడతలేరా అని చూస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోరి, దీన్ని మంచిగా ఫాలో కాండి. మళ్ళీ మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తా. Thank you friends.